IDTV మన ఉనికి మన వాణి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌమ్య. నేషనల్ క్రష్ Rashmika Mandanna వరుస విజయాలకు బ్రేక్ పడింది. సౌత్ టు నార్త్ బ్లాక్ బస్టర్ సినిమాలు, వేల కోట్ల కలెక్షన్లు సాధించిన ప్రాజెక్టులతో దుమ్ము దులుపుకుంటూ వచ్చిన Rashmika Sikandar సినిమా బోల్తా పడడంతో నిరుత్సాహానికి గురైంది. సల్మాన్ ఖాన్ వంటి బడా స్టార్, మురుగదాస్ వంటి ప్రముఖ డైరెక్టర్ కాంబోలో వచ్చిన ఈ సినిమా ఆశించిన ఫలితాన్ని అందుకోలేకపోవడం రష్మికకు మైనస్ గా మారింది. బాలీవుడ్ లో భారీ కెరియర్ ఆశించిన ఆమెకు Sikandar సినిమా భారీ షాక్ ఇచ్చిందని చెప్పొచ్చు. రష్మిక షాక్ లో ఉంది. బాలీవుడ్ లో మరో ఘన విజయాన్ని సొంతం చేసుకోవాలని ఆశించిన ఆమెకు Sikandar సినిమా పూర్తి నిరాశను మిగిల్చింది. సల్మాన్ ఖాన్ హీరోగా నటించిన ఈ సినిమా సాధారణ ప్రేక్షకుల్నే కాదు, అభిమానులను సైతం పూర్తిగా నిరుత్సాహపడేలా చేసింది. దేశవ్యాప్తంగా తొలి రోజు కేవలం 26 కోట్లు మాత్రమే వచ్చాయంటే Sikandar సినిమా ఫలితం ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే దర్శకుడిగా ఫేడ్ అవుట్ అయిపోయిన మురుగదాస్ కి గాని, బాలీవుడ్ బడా స్టార్ అయిన సల్మాన్ ఖాన్ కు గాని ఈ ఫెయిల్యూర్ తో వచ్చే నష్టం పెద్దగా ఏమీ లేదు. కానీ బాలీవుడ్ లో సుదీర్ఘ కాలం పాటు కెరీర్ ను కొనసాగించాలని ఆశపడిన రష్మికకు మాత్రం ఈ ఫలితం చేదు అనుభవాన్ని మిగిల్చిందని చెప్పొచ్చు. రీసెంట్ గా పుష్ప 2 సినిమాతో ఘన విజయం అందుకున్న రష్మిక అనంతరం బాలీవుడ్ లో చావా సినిమాతో మరో సక్సెస్ ని తన ఖాతాలో వేసుకుంది. Sikandar సినిమాలో కూడా ఇదే రిజల్ట్ వస్తుందని ఆశపడింది. ఎందుకంటే చావా సినిమాలో ఎంత అద్భుతంగా నటించినా కూడా రష్మికకు అనుకున్నంత పేరు రాలేదు. దీంతో Sikandar తో తన పాత్ర బాగుంటుందని ఎంతగానో నమ్మిన రష్మిక ఈ సినిమాతో బాలీవుడ్ లో మరింత మంచి పేరు తెచ్చుకొని మరిన్ని కీలక ప్రాజెక్టులో భాగం అవుతానని ఆశపడినట్లుగా తెలుస్తుంది. కానీ సినిమా పరాజయం పాలవడం, రష్మిక లుక్స్ పై కూడా విమర్శలు రావడం ఆమెను తీవ్రంగా బాధిస్తున్నట్లుగా తెలుస్తుంది. అంతేకాదు, ఈ సినిమా ఫలితం బాలీవుడ్ లో రష్మిక కెరియర్ పై ప్రభావం చూపే అవకాశాలు కూడా ఉన్నాయన్నట్లుగా కామెంట్లు ఆమెను మరింత బాధకు గురి చేస్తున్నాయి. అయితే రష్మికకు ఆమె ఫ్యాన్స్ నేషనల్ వైడ్ గా సపోర్ట్ గా నిలుస్తున్నారు. అతి త్వరలో విడుదల కానున్న ఆమె కొత్త సినిమాలు Kubera, the girl friend ఖచ్చితంగా విజయం సాధిస్తాయని రష్మికను ప్రోత్సహిస్తున్నారు. ఒక సినిమా ఫెయిల్ అయినంత మాత్రాన నిరాశపడాల్సిన అవసరం లేదని అండగా నిలుస్తున్నారు. మరోవైపు రష్మిక కూడా త్వరగా Sikandar ఇంపాక్ట్ నుంచి బయటపడినట్లుగా సినిమా వర్గాల నుంచి సమాచారం అందుతుంది. తర్వాత సినిమాలపై మరింత దృష్టి పెట్టి విజయాలు సొంతం చేసుకోవాలని ఆమె ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. రష్మికతో పాటు ఆమె ఫ్యాన్స్ కూడా ఆశిస్తున్నట్లు కుబేరా, the girl friend సినిమాలు విజయవంతం అయితే మళ్ళీ సక్సెస్ ట్రాక్ ఎక్కడం ఆమెకు పెద్ద పనేం కాదని అంతా అభిప్రాయపడుతున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీ సబ్స్క్రైబ్ చేసుకోండి.